మీడియా మిత్రులకు అందరు కూడా హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు మెదక్లో మాజీ ఎమ్మెల్సీ కవిత గారు నిస్సిగ్గుగా మాట్లాడింది దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఆ కొర్విదయ్యం లాగా ఆమె మాటలు మరి సమాజం అంతా కూడా తలదించుకునే రకంగా ఉన్నది ముఖ్యంగా పిఆర్ఎస్ శ్రేణులంతా కూడా యావత్ తెలంగాణ సమాజం కూడా ఈ మాటలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు కవితమ్మ తిన్నింటి వాసాలు లెక్క పెట్టే విధంగా కన్నతల్లి లాంటి పార్టీని పార్టీ అధినేత కన్నతండ్రి కేసీఆర్ గారిని అటు కేటీఆర్ గారిని హరీష్ రావు గారిని విమర్శిస్తూ మాట్లాడడం అంటే నీతో ఎవరున్నారు ఎవరు మాట్లాడిస్తున్నారో స్పష్టంగా అర్థమవుతా ఉన్నది జూబ్లీ ఎన్ని జూబ్లీస్ ఎన్నికల విషయమై మీరు మాట్లాడిన విధానం మీ మాటలు కావచ్చు మీ ట్వీట్లు కావచ్చు ఎంత అవమానకర రీతిలో మీరు మాట్లాడిర మీ పార్టీ ఎన్ని చేసింది మీకు పార్టీ పేరు మీద పార్లమెంట్ సభ్యురాలయ్యారు మరొకసారి అవకాశం ఇస్తే మీ యొక్క అవినీతి వల్ల నగల దుకాలు జ్యువెలరీ షాపులలో పోయి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ అడ్డమైన దండాలన్నీ చేసి ప్రజాదరణ కోల్పోయి రెండు వేల పంతొమ్మిదిలో యావత్ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ సుమారు వంద సీట్లు గెలిస్తే మీరు పోటీ చేసిన నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఇవాళ కన్న తల్లి లాంటి పార్టీని అటు తండ్రిని మానసిక గురి చేస్తూ ఎంపీగా ఓడిపోతే కూడా తల్లిగారి దగ్గర ఏడిస్తే మరి కేసీఆర్ గారు మరి ఎమ్మెల్సీ ఇచ్చి కూడా మీకు పార్టీ ఆదరణ చూపించారు అట్లాంటి పార్టీ మీద నోరు పారేసుకుంటారా మీరు జూబ్లీల్స్ ఎన్నికల తర్వాత మీరు పెట్టిన ట్వీట్లు కావచ్చు మాటలు కావచ్చు నాకు అనిపిస్తా ఉన్నది జూబ్లీస్ ఫలితం తర్వాత సంతోషంగా ఉన్నది ఇద్దరే ఇద్దరు ఈ రాష్ట్రంలో ఒకటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండోది ఈ కల్వకుంట్ల అని చెప్పేసి నీ మాటల ద్వారా స్పష్టంగా తెలుస్తా ఉంది ఏం మాట్లాడుతున్నావు సోయి తప్పి మీ యొక్క దుర్బుద్ధి వల్ల డబ్బు ఆశతోటి అక్రమ దందాలు ఎన్నో చేసి లిక్కర్ స్కామ్ లో చిక్కుకొని పార్టీని భ్రష్టు పట్టి నాశనం చేసింది నువ్వు కాదా ఒకవేళ లిక్కర్ స్కామ్ కనుక జరగకపోయి ఉంటే అటువంటి అక్రమ సంపాదన మీద మీ యొక్క ధ్యాస లేకుంటే పార్టీకి చెడ్డ పేరు వచ్చేది కాదు ఆ రోజు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో వన్ పాయింట్ ఎయిట్ టూ పర్సెంట్ ఓట్ల తేడాతోటి మాత్రమే మరి పార్టీ అధికారం కోల్పోయింది మాట వాస్తవం కాదా చాలా మంది మేధావులు కుటుంబ పాలన అని చెప్పేసి ఏత ప్రతిపక్ష పార్టీలు మాట్లాడుతూ ఉంటే వాటిని నిజం చేసే దిశగా నీ అక్రమ సంపాదన అక్రమ మార్గాలు ఈ లిక్కర్ స్కామ్లు పార్టీని దెబ్బతీసినాయి వారు పార్టీ కోసం నిరంతరం పోరాటం చేస్తూ అటు కేసీఆర్ గారు కావచ్చు కేటీఆర్ గారు కావచ్చు హరీష్ రావు గారు కావచ్చు పార్టీని కాపాడుకుంటూ పార్టీ శ్రేణులు ధైర్యం నింపుతూ ముందుకు పోతూ ఉంటే పార్టీని పలచం చేసే మాటలు మాట్లాడుతూ ఇకముందు ఇక ముందు ఇట్లాంటి మాటలు ఇక్కడ మాట్లాడినా యావత్ తెలంగాణలో బీఆర్ఎస్ శ్రేణులు అందరూ కూడా తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి పరిస్థితి తెచ్చుకుంటా ఉన్నావు తస్మాత్ జాగ్రత్త నిచ్చరిస్తూ ఉన్నాం ఇంకా మాట్లాడుతూ ఉన్నావు మీద కొచ్చి ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడానికి మీద దాకా రావాలా కేటీఆర్ గారిని హరీష్ రావు గారిని బంధనం చేయడానికి వారి మీద దుమ్మెత్తిపోయడానికి ఇక్కడ దాకా రావాల్సిన అవసరం ఉన్నదా విచిత్రంగా ఉన్నది ఇలా సోదరులు అంతా మధ్యలో ఇలా ప్రెస్మెంట్ మాట్లాడి మీద పట్టణంలో ప్రభుత్వాన్ని అట రిక్వెస్ట్ చేస్తా ఉందట ఆ గురుకుల పాఠశాల మడిగిలలా నడుస్తూ ఉంది పక్క బోనంలో కట్టాలి రైతులకు పరిప పరిహారం అందించాలి అని నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అని రిక్వెస్ట్ మాట్లాడుతుంది ఎవరి మీద పోరాటం చేస్తా ఉన్నావు డిమాండ్ చేయాలి ప్రభుత్వం మీద ప్రభుత్వం చేస్తున్న తప్పిదారుడు ప్రభుత్వం యొక్క అసమర్థతను ఎత్తి చూపాల్సినటువంటి నువ్వు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అంటావు ఇక్కడ కన్న తండ్రిగా కేసీఆర్ గారిని తోడబుట్టిన కేటీఆర్ గారిని ఏ దైవంగా పార్టీ ఊపిరిగా బతుకున్నటువంటి హరీష్ రావు గారి మీద దుమ్మెత్తిపోస్తావు చాలా క్లియర్ గా అర్థమవుతా ఉన్న నీ ద్వంద్వనీతి ఏందో నీ యొక్క ఎజెండా సీక్రెట్ ఎజెండా ఏందో రేవంత్ రెడ్డి మెప్పు కోసం కాంగ్రెస్ పార్టీ మెప్పు కోసం నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా అంటే తెలంగాణ శ్రేణులు ఎక్కడ కూడా ఊరికొరు తెలంగాణ సమాజం కూడా ఆర్షించాలనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి కాళేశ్వరం గురించి మాట్లాడతావు నీకు తెలుసో తెలుగుదో కాళేశ్వరం ప్రాజెక్టు గురించి పూర్తి అవగాహన లేకుండచ్చు మెదక్ జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే మన పసుపులెరున్నదో హల్దీ కాళేశ్వరం కంటే ముందే విధంగా ఉండే ఇప్పుడే రకంగా ఉందో ఇక సోయ తెచ్చుకొని తెలుసుకొని మాట్లాడాలి నోరుంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం బాగుండదు ఈ మొత్తం యావత్ తెలంగాణలో కాళేశ్వరం ఫలాలు ముఖ్యంగా మెదక్ వచ్చినావు కదా మెదక్ ప్రాంతంలో ఈ హల్దీవాగు పరివాక ప్రాంతం మొత్తం కూడా సస్యశ్యామలంగా దాదాపు పద్నాలుగు చెక్ డ్యామ్లతోటి మంచి భూగర్భ జలాలు పెరిగి అద్భుతమైనటువంటి పంటలు పండుతా ఉన్నాయి ఆ సోయి మరిచి కాళేశ్వరం మీద అవాకులు చవాకులు మాట్లాడతారు ఇక్కడ హరీష్ రావు గారి అభివృద్ధి గురించి మాట్లాడుతూ హరీష్ రావు గారికి ఏదో నాలుగు వందల ఎకరాలు ఉన్నది మన రెడ్డి పళ్ళు చిప్పలు తుడితే అనేదో మాట్లాడేది అసలు అసత్య మాటలు మాట్లాడడానికి అజ్ఞాన మాటలు మాట్లాడడానికి ఏమన్నా సోయి ఉండాలి చలో పోదా పదా మేము అన్న రిక్వెస్ట్ చేయటం ఇప్పుడు నిజమైతే నువ్వు అక్కడికి ఇప్పుడు ఇదే ఇదే ఈ రోజు సాయంత్రం వరకు పొద్దున్నారా అదే రెడ్డి పల్లె మీరు మాట్లాడను సోకాళ్ళు యాభై ఆరు యాభై తొమ్మిది మంది రైతులకు అన్యాయం జరిగిందని మాట్లాడుతూ ఆ నాలుగు వందల ఎకరాలు ఆ రైతులకు పంచుదాం పద ఎక్కడ ఉన్నదో ఆ నాలుగు వందల ఎకరాలు హరీష్ రావు గారికి సంబంధించింది ఆ పూర్తిగా కూడా మరి అక్కడ రెడ్డిపల్ల రైతులకు అందిద్దాం వస్తారా నిరూపిస్తావా నిరూపించకపోతే ముక్కుకు నీళ్లకు రాయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం తమాషానా పత్రికా ముఖంగా మీడియా ముఖంగా కూడా ఇష్టం వచ్చిన అబద్దాన్ని మాట్లాడుతూ మరి ప్రజలను మీడియాను తప్పుదో పట్టే ప్రయత్నం చేస్తా ఉంటే వెకిల ప్రయత్నాలు చిల్లర మాటలు మాట్లాడితే బాగుండదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం మెదక్ అభివృద్ధి గురించి మాట్లాడుతావు మెదక్ అభివృద్ధి ఒక మెదక్ ఎలా ఉండే జిల్లా కేంద్రం కాకముందు కేసీఆర్ గారి నాయకత్వాన మెదక్ జిల్లా అయిన తర్వాత అద్భుతంగా ఈరోజు రెండు బ్రిడ్జిలు కూడా కట్టుకున్నాం మొత్తం మెదక్ పట్టడం అంతా కూడా పూర్తి స్థాయిలో మనం రోడ్ లైన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది పచ్చని చెట్లతోటి మెదక్ పట్టణం కూడా డబుల్ లైన్ రోడ్లతో ఉన్నది జిల్లా కలెక్టరేట్ ఎస్పీ కార్యాలయం ఒక రైల్వే లైన్ అదేవిధంగా మెడికల్ కళాశాల వంద పడకల ఆసుపత్రి ప్రైవేట్ దావకలు తలదన్నే రీతిలో ఇలా ఈ మెదక్ ప్రాంతంలో పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందుతున్నాయంటే కూడా అది కేవలం హరీష్ రావు గారి జిల్లా మంత్రిగా ఉన్నారు ఇక్కడ పద్మా దేవేంద్రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి సాధ్యమైంది ఈ రెండున్నర రెండు రెండు సంవత్సరాల కాలంలా కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది గది ప్రశ్నించకుండా కేవలం బీఆర్ఎస్ పార్టీని దుమ్మెత్తిపోయడానికి మీరు మీదకి వచ్చినట్టుగా ఇక్కడ కనబడతా ఉన్నది చై ప్రజాపక్షాన్ని నిలబడి పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది చై జాగృతి తరపున ప్రయత్నం చేయి అంతే తప్ప అసత్య ప్రచారాలు మానుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా మీకు సూచిస్తూ ఉన్నాం ఇంకా చాలా విషయాలు మాట్లాడిరు జూబ్లీల్స్ ఎన్నిక గురించి జూబ్లీల్స్ ఎన్నికలు మేము అక్కడ ప్రత్యక్షంగా దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజులు అక్కడే ఉండి పనిచేసినాం రెండు వేల సంవత్సరం నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాం చాలా సాధారణ ఎన్నికలు చూసినాం చాలా ఉప ఎన్నికలు కూడా చూసినాం ఎన్నడూ కూడా ఇంత అనారోగ్యకంగా అనారోగ్యకరంగా ఎన్నడు ఎలక్షన్ జరగాలి దారుణమైనటువంటి పద్ధతులు బెదిరింపులకు గురి చేసి డివిజన్ స్థాయి నాయకులను బూత్ స్థాయి నాయకులను కూడా బెదిరించి లోపరుచుకొని అదేవిధంగా వాళ్ళను పార్టీలో చేర్చుకొని మీరు ఎన్నికలు గెలిచి విపరీతమైన డబ్బు పంపింది చాలా ఉప ఎన్నికలు చూసారు రెండు వేల సంవత్సరం నుంచి వరకు ఉద్యమ కాలంలో ఇంత దౌర్భాగ్యకరమైన ఎన్నికలు ఎక్కడ కూడా జరగలే అటువంటి ఉప ఎన్నికలను నువ్వు మాట్లాడతావు పూర్తిగా ఏడు అసెంబ్లీ సీట్లు గెలిచి ఓడిపోయిన ఎంపీగా ఓడిపోయిన మీరు ఇట్లా మాట్లాడడం మీ మూర్ఖత్వానికి నిదర్శనం ఇంకా మాట్లాడుతూ ఉన్నారు ఉద్యమం నాయకులకు అన్యాయం జరిగింది ఇక్కడ అందరం కూడా తెలంగాణ ఉద్యమకారులమే ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో కూడా మీలాంటి కొంతమంది చేసుడుకు బంధు ప్రీతితో ఆ రోజు ఎన్నికల్లో మరి టిఆర్ఎస్ టికెట్ రాకపోతే యావత్ ప్రజానికం యొక్క కోరిక మేరకు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మరి పద్మా దేవేందర్ రెడ్డి గారు ఇండిపెండెంట్ గా పోటీ చేసిన మాట వాస్తవం తర్వాత ఏం జరిగింది గప్పుడాచ్చిన ఉద్దేశాలకు వెళ్ళి పూర్తిగా తెలియదు ఉద్యమంలో పని పనిచేసాం ఇక్కడ ఆ తర్వాత పార్టీ పూర్తిగా ఓటర్ రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా ఏర్పాటు అయిపోయింది అక్కడ తెలంగాణ భవనం మీద దాడులు చేస్తా ఉన్నారు చాలా మంది కేకే మహేందర్ రెడ్డి జిట్టా బాలకృష్ణ రెడ్డి గారు అదే విధంగా అక్కడ ఉన్నటువంటి లోకల్ ఉన్నటువంటి మైనార్టీ నాయకులు హైదరాబాద్ పాత బస్సు సంబంధించినటువంటి నాయకులు వీళ్ళంతా కూడా ఆ సందర్భాన ఈటల రాజేందర్ గారు మరి ఇక్కడ మెదక్ వచ్చి మెదక్ ప్రాంతంలో ఎన్ఎస్ఎఫ్ గెస్ట్ హౌస్ ముఖ్య కార్యకర్తలు సమావేశం పెట్టి చాలా మంది జెడ్పీటీసీలు ఎంపీలు ఆ రోజు అప్పుడు ఉన్నటువంటి పార్టీలు ఉన్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ వైపు వెళ్ళాలని చెప్పి సూచిస్తే కూడా మరి పద్మా దేవేందర్ రెడ్డి గారు మా అందరి కోరిక మేరకు ఉద్యమ పార్టీ వైపే ఉండాలి ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం తీసుకురావాలి పదవులు ముఖ్యం కాదని చెప్పేసి మమే మా రోజు మొత్తం మరీ తిరిగి బీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీలోకి చేరడం జరిగింది నీకు ఇవన్నీ ఏం తెలియదు ఆ రోజు అంతా పైఠక్కి వచ్చే క్రమంలో పార్టీని బలోపేతం చేయడానికి పార్టీలో పునరాగమం చేసాం తప్ప ఇంకోటి కాదు పార్టీ అధిష్టానం అధినేత కేసీఆర్ గారు పిలుపుని అందుకొని మరి ఈట రాజేందర్ గారు రాయబారం చేసి పార్టీలోకి తీసుకెళ్లిన మాట నీకు ఈ విషయమైతే కూడా తెలియదు ఆ తర్వాత కూడా ఇక్కడ ఉద్యమాలు మొదలై లక్ష్మీనగర్ నుంచి మొదలైన ఉద్యమం తెలంగాణ రాష్ట్ర సాధనకు నాంది వల్కిన విషయం కూడా మీకు ఏమాత్రం తెలియదు ఈ మెదక్ ప్రాంతంలో మెదక్ గడ్డ మీద అంత గట్టిగా కృషి చేసిన నాయకురాలు పద్మా దేవేందర్ రెడ్డి గారు మెదక్ అభివృద్ధి చెందిందంటేనే గత తొమ్మిది పది సంవత్సరాల కాలంలో తెలు మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిందన్న విషయాన్ని మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది ప్రతి దాన్ని మసిపోసి మారటికాయ చేయడం హరీష్ రావు గారి మీద మాట్లాడడం నాలుగు వందల ఎకరాలు పంచాల్సిందే మీకు ఒక ఏ మాత్రం చిత్తశుద్ధున్నా ఆ నాలుగు వందల ఎకరాల పంపిణీ కాడ మేము రావాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం లేనట్లయితే ముక్కు నెలలకు రాయాల్సిందే సమాజానికి యావత్ తెలంగాణ సమాజానికి మీడియా ఉందట కూడా క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం చాలా మంది నాయకులు వచ్చిపోయారు తెలంగాణ రాష్ట్ర సంత అన్ని ఆటదొడుకులు అన్ని ఆటపోటలు ఎదుర్కొని ఇంకా నిలబడ్డది మామూలుగా కాదు ఒక మహిళ పోటీ చేస్తే ఒక లేడీ మీద ఒక రౌడీ పోటీ చేసి అక్కడ విచ్చలవిడి డబ్బు పంపిణీ చేసి దౌర్జన్యం చేసి రౌడీ ఇజం చేసి గెలిచిన ఎన్నిక నీకు మంచిగా అనిపించిందా మీరు కూడా లేడీయే కదా ఆ కుటుంబ చిన్న పిల్లలున్నారు ఆ పిల్లలను కూడా కేసులు పెట్టించి ఈ ప్రభుత్వం పైశాచిక ఆనందం పొందింది గా విషయం చోసి తెచ్చుకొని మాట్లాడు అంతే తప్ప ఇట్లా పార్టీని బంధనం చేస్తూ రహస్య ఎజెండాను పెట్టుకొని రేవంత్ రెడ్డి మెప్పు కోసము నీ అక్రమ సంపాదన కోసము అక్రమ దందాల కోసము బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారిని కన్నతండ్రి కేసీఆర్ గారిని అదే కన్న తల్లి లాంటి పార్టీని కేటీఆర్ గారిని కాని అన్నన్ గారిని మాత్రం విమర్శిస్తే తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదుర్కోక తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం థ్యాంక్ యూ పత్రికా మిత్రులకు నమస్కారం జాగృతి అధ్యక్షురాలు కవిత గారు బహుశా జిల్లాల వారీగా పర్యటన చేస్తూ టిఆర్ఎస్ నాయకుల మీద విమర్శలు చేయడానికి ఆమె పర్యటన కొనసాగుతుంది ఈరోజు మెదక్ జిల్లాలో ఆమె మాట్లాడిన అంశాలు గతంలో నిన్న మొన్న రెండు రెండు మూడు రోజుల క్రితం మాట్లాడిన అంశాలన్నీ చూస్తే జాగృతి పార్టీ కాంగ్రెస్ పార్టీ అంతర్భాగంగా పనిచేస్తుంది అనడానికి ఇవన్నీ కూడా నిదర్శనం మెదక్లో హరీష్ రావు గారి మీద కేవలం హరీష్ రావు గారిని బద్నాం చేయడానికి మాత్రమే జాగృతి జిల్లాల వారి ప్రోగ్రాం పెట్టుకున్నట్టు కనిపిస్తుంది దాంట్లో భాగంగానే ఇక్కడ వచ్చినట్టు వచ్చి మాట్లాడడం జరిగింది హరీష్ రావు గారు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఐదు ఇరవై ఐదు వరకు తెరిసిన పుస్తకంలో నిరంతరం ప్రజల మధ్య ఉన్నటువంటి నాయకుడు అనేక మంది మేధావులు కవులు కళాకారులు ఎవరిని అడిగినా హరీష్ రావు యొక్క పనితనం ఉద్యమ స్ఫూర్తి ఉద్యమ నాయకుడి విధానం ఆయన మంత్రిగా ఆయన చేసిన పనితనం అందరికీ తెలిసిందే ఈమె కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు మరి కవిత గారు పెద్దసారు బిడ్డ కాబట్టి ఇంకా ఘాటుగా విమర్శ చేయలేకపోతున్నాం మరి ఆమె తెలుసుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది అదేవిధంగా పద్మదేవేందర్ రెడ్డి గారి మీద కూడా మాట్లాడింది ఇక్కడ మేము మేడం కవిత గారిని అడుగుతున్నాం గత ఐదు సంవత్సరాలు ఉద్యమ నేతగా గెలిచినప్పటికీ మంత్రి పదవి లేకున్నా పార్టీకి కట్టుబడి పెద్ద సార్ మాటకు కట్టుబడి ఆమె పనిచేయడం జరిగింది మీలాగా పదవి లేకుంటేనో పదవి రాకుంటేనో ఏదో దాంట్లో పార్టీని బద్నాం చేసో బయటకు వచ్చి ఇట్లా విమర్శలు చేసుకుంటూ పోయే సిస్టంలో ఆమె పోలేదు పార్టీ విధానానికి సిద్ధాంతానికి కట్టుబడే పనిచేసింది అన్న సంగతి గుర్తుంచుకోవాలి అదేవిధంగా ఆమె కాంగ్రెస్ పార్టీకి అంతర్భాగంగా పనిచేస్తుంది రేవంత్ రెడ్డి గారి కనుసన్నల్లో పనిచేస్తుంది అనడానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి జుబ్లీహిల్స్ ఎన్నికల్లో మేము అందరం కూడా గత పదిహేను రోజులుగా అక్కడ ఉండి పనిచేసినాం ఆమె ఇక్కడ మాట్లాడింది ఏంటి అంటే ఓటమి గురించి మాట్లాడింది తప్ప ఓడిపోయిన టిఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడింది తప్ప గెలిచిన కాంగ్రెస్ ఏ విధంగా గెలిచిందో చెప్పలేకపోయింది డబ్బు పంపిణీ గూండాగిరి అందరినీ రోబర్చుకోవడం అధికారం మరి పగలే పోల్ చిట్టిలు వంచినట్లు టేబుల్ వేసుకొని పైసలు వంచి ఈరోజు అక్కడ జుబ్లీ హిల్స్లో గెలవడం జరిగింది ఆ విషయంలో ఎక్కడ కూడా మాట్లాడలే ఎందుకు ఓడిపోయారని దాని మీద మాట్లాడిందంటే మీరు రేవంత్ రెడ్డి గారి కనుసన్నల్లో ఇది ఒక నిదర్శనం అదేవిధంగా మేము అడుగుతున్నాం మీరు ప్రతిపక్షాలైనా ప్రజా సంఘాలైనా ప్రజల కోసం పనిచేసేదే ప్రతిపక్షం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అధికార పార్టీ చేయకపోతే అప్పుడు ప్రతిపక్షంగా మన పాత్ర పోషించాలి ఈరోజు మీరు ప్రజా సంఘాల్లో ప్రజల్లోకి అంటున్నారు మరి మీరు ప్రజల్లోకి వెళ్ళే ప్రజా సంఘాలుగా కనిపిస్తలేదు కాంగ్రెస్ పార్టీని రక్షించే జాగృతి సంఘంగా కనిపిస్తున్నారు ఎక్కడ కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల మీద మాట్లాడాలి రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామన్నారు పన్నెండు వేలు ఇచ్చిర్రు అది రెండు సార్లు ఎగ్గొట్టిరు దాని మీద ఎక్కడ మాట్లాడాలి రైతు బీమా పది లక్షలు ఇస్తామన్నారు అది ఎక్కడ మాట్లాడాలి అదేవిధంగా నిరుద్యోగులకు రెండు లక్షలు ఉద్యోగాలు ఇస్తామన్నారు అది కూడా ఎక్కడ మాట్లాడాలి మహాలక్ష్మి స్కీమ్లో మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు ప్రభుత్వం ఇప్పటిప్పుడు ఇవ్వలేకపోయింది అది కూడా ఎక్కడ మాట్లాడాలి వృద్ధులకు నాలుగు వేల ఫిన్షన్ ఇస్తామని రెండు సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా ఇవ్వలేదు అది కూడా ఎక్కడ మాట్లాడాలి ఈ దివ్యాంగులకు ఈ విధంగా చెప్పుకుంటా పోతే అనేక అంశాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి చెప్పడం జరిగింది అయినా ఆ అంశాల మీద ప్రజాసంఘముగా ప్రతిపక్ష పాత్ర పోషించాలనుకునే మీరు ఎక్కడన్నా కాంగ్రెస్ పార్టీని విమర్శించిరా స్థానికంగా కూడా మరి ఎన్నికలు జరిగినప్పుడు ఇక్కడ ఒక కంపెనీలు తెస్తాం నిరుద్యోగులకు ఉపాధి చూపిస్తాం ఉద్యోగాలు ఇస్తాం అనేక రకాలుగా చెప్పి ఇక్కడ గెలిచిర్రు ఇక్కడ గెలిచిన నాయకుల మీద ఎక్కడ మాట్లాడాలి కానీ ఓడిన నాయకుల మీదనే మీరు మాట్లాడుతు అంటే కాంగ్రెస్ పార్టీ అంతర్భాగంగా మీరు మాట్లాడుతు అనడానికి మరి నిదర్శనం కవిత గారికి ఇంకా మేము చాలా సందర్భాల్లో ఆమె ఇక్కడ మెదక్ వచ్చినప్పుడు బహుశా ఒక సంవత్సరం క్రితం మేము క్రిస్మస్ క్రిస్మస్కు మెదక్ వచ్చింది మెదక్ వచ్చినప్పుడు మేము కూడా ఆమెను రిసీవ్ చేసుకున్నాం ఇక్కడే ఆమె ప్రెస్ మీట్ పెట్టింది మెదక్ బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగింది నేను గతంలో ఎప్పుడో చూసిన మెదక్ను అట్లా లేదు మెదక్ భారీగా అభివృద్ధి పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో మరి రోడ్లు కావచ్చు కెనాల్ కావచ్చు చెక్ డ్యామ్లు కావచ్చు అదేవిధంగా కలెక్టరేట్ కావచ్చు ఎస్పీ ఆఫీస్ కావచ్చు అదేవిధంగా లైబ్రరీ కావచ్చు అనేక విధాలుగా మాట్లాడింది కానీ ఎక్కడ కూడా అప్పుడు అభివృద్ధి అయిందని చెప్పిన ఇదే కవిత గారు మీరు పార్టీలోకి వెళ్ళి పోవంగానే నేను మెదక్ ఏదో అద్భుతమైంది అనుకున్నా కానీ ఇట్లుందా మెదకు ఏదో అంటే ఈమె పది సంవత్సరాలుగా మెదక్కు రానట్టు పది సంవత్సరాలుగా మెదక్ అంటే తెలియనట్టు నేను ఏదో అమెరికాలో ఉండే మెదక్ గురించి విన్నా ఇక్కడ ఇట్లుంది అని చెప్పినట్టు మాట్లాడడం అనేది దురదృష్టకరం ఒక పార్టీ మా అధినేత కూతురుగా ఆమె పార్టీని వీడిపోయినందుకు మరి మేమందరం గతంలో చింతించినాం కానీ ఈరోజు పార్టీని విమర్శించడం కేటీఆర్ గారిని విమర్శించడం హరీష్ రావు గారిని విమర్శించడం అనేది అది పార్టీకి తీరని నష్టం కలిగించే విధంగా మీరు మాట్లాడుతున్నారు అది మీరు మరోసారి కూడా బీఆర్ఎస్ పార్టీ విధానాలకు కానీ పార్టీ గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు అని చెప్పి మెదక్ జిల్లా పార్టీ నుంచి మేము హెచ్చరిస్తూ హరీష్ రావు గారి మీద మీరు మాట్లాడే మాటలు తక్షణమే విరమించుకోవాలి విరమించుకోకుంటే మరి కార్యకర్తల నుంచి తీవ్రమైన తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తుంది అందరికీ నమస్కారం మరి ఈరోజు కేసీఆర్ గారి ఇంటి పేరు చెప్పుకొని వారి ఇంటి పేరుతో ఈ జిల్లాలో పర్యటించినటువంటి మరి కవిత గారికి ఒక సూచన చేయదలుచుకున్నాము వారు సంపాదన కంటే జ్ఞానం మీద ఎక్కువ దృష్టి పెడితే బహుశా సమాజం పట్ల హరీష్ రావు గారి పట్ల కేటీఆర్ గారి పట్ల ఇంకొక అవగాహన వస్తుందని చెప్పేసి సందర్భంగా సూచిస్తున్నాం సంపద శాశ్వతమైనది కాదు జ్ఞానం మాత్రమే శాశ్వతమైనది వారు పూర్తిగా ఈరోజు మాట్లాడిన మాటలు వారి అజ్ఞానానికి వారి యొక్క అవివేకానికి నిర్శితంగా భావిస్తూ ఉన్నాం ముఖ్యంగా కల్వకుంట్ల కవిత అనే పేరే లేకపోయి ఉంటే వారికి ఇక్కడ ఈ జిల్లాల స్వాగతం ఎక్కడిదని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం మరీ ముఖ్యంగా ఎక్కడికి పోయినా ఏ జిల్లాకు పోయినప్పటికీ కూడా తెలంగాణ ఉద్యమంలో మరి సబ్బండ వర్గాలను ఏకం చేసే ప్రక్రియలో భాగంగా కేసీఆర్ గారితో పాటు పదవి లేకపోయినా నా కార్యకర్తలాగా ఉంటాను పదవితో నాకు సంబంధం లేదు నా ఊపిరి చివరి వరకు కూడా కేసీఆర్ గారికి సేవకుడిగా శిష్యుడిలాగా మాత్రం ఉంటానని చెప్పినటువంటి వారి హరీసన్ లాంటి ఆకాశమంతటి మనిషి మీద ఈరోజు వారు విమర్శలు చేయడము ఆకాశాన్ని చూసి ఉమ్మేసుకున్నట్టుగా భావిస్తూ ఉన్నాం మరి ముఖ్యంగా ఈరోజు మెదక్ జిల్లా పర్యటనలో భాగంగా వారి యొక్క విమర్శలు పూర్తిగా స్పాన్సర్డ్ విమర్శల కనబడుతున్నాయి ఎవరో తెర వెనుక ఆడిస్తుంటే వారు ఆడుతున్నట్టు కనబడుతూ ఉంది తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కూతురుగా వాళ్ళు మాట్లాడడం లేదు ఈ రోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు వారు మాట్లాడిస్తున్న మాట్లాడుగా భావిస్తూ ఉన్నాం అక్కడ రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ గారిని హరీష్ రావు గారిని విమర్శిస్తున్నారు అదే కుటుంబం నుంచి వచ్చినటువంటి కవిత గారు కూడా రోజు హరీష్ రావు గారిని కేటీఆర్ గారిని విమర్శిస్తున్నారు దీన్ని బట్టి అర్థమైన విషయం ఏంటంటే ఇది పూర్తిగా స్పాన్సర్ కార్యక్రమం లాగా భావిస్తా ఉన్నాం మరి ఈ రోజు వారు లిక్కర్ విషయంలో జైల్లో ఉన్నప్పుడు మరి హరిశన్న మరి ఢిల్లీకి అనేక సందర్భాల్లో వెళ్ళి వారిని బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అంత ఇంత కాదు మరి ముఖ్యంగా మరి కేటీఆర్ గారు హరిశన్న గారు వారు జైల్లో ఉన్న సందర్భంగా వారు పడ్డటువంటి బాధ అంత ఇంత కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మరి ముఖ్యంగా ఈరోజు వారు చేసినటువంటి వారి మీద ఆరోపణల వల్లే రెండోసారి ప్రభుత్వం పోయిందన్న సంగతి కూడా వారు పూర్తిగా మర్చిపోయి ఈరోజు హరిశన్న మీద విమర్శలు చేస్తా ఉన్నారు మరి పాల వ్యాపారం గురించి మాట్లాడుతూ ఉన్నారు మరి పాల వ్యాపారంలో నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో దాని విషయం ప్రజలందరికీ తెలుసు కానీ మీరు రోజు లిక్కర్ వ్యాపారంలో జైలుకుపోయిన సంగతి కూడా యావత్ ప్రపంచానికి తెలిసిన సంగతి మేము గుర్తు చేస్తా ఉన్నాం అహర్ నిశలు తెలంగాణ రాష్ట్రం కొరకు తెలంగాణ రాష్ట్రమే ధ్యేయంగా కేసీఆర్ గారు పనిచేస్తుంటే వారి ఇంకా పార్టీ నిర్మాణంలో హరీష్ గారు చెమటోడ్చి పార్టీ నిర్మాణంలో రెండు సార్లు ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో కీలకంగా పాత్ర పోషించినటువంటి హరీషన్ మీద విమర్శలు చేయడము మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మరీ ముఖ్యంగా ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు కేవలం ఈ ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు కూతురు అనే ఒక గౌరవంతోనే మేము చాలా గౌరవంగా మాట్లాడుతున్నాం అనే సంగతిని గుర్తు మా సహనాన్ని పరీక్షించొద్దని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం ఇంకొకసారి గౌరవ పెద్దలు హరీష్ రావు గారి మీద కాని కేటీఆర్ గారి మీద కాని విమర్శలు చేసినట్టయితే తీవ్రమైనటువంటి వ్యతిరేకతను వారు చూడాల్సి వస్తుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మరి ముఖ్యంగా మెదక్ నియోజకవర్గంలో వై ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఎన్నికల సందర్భంగా మాట్లాడడం జరిగింది వై ప్రభాకర్ రెడ్డి గారు నిలబడ్డప్పుడు మెదక్ నియోజకవర్గం రామాయపేట నియోజకవర్గం ఒకటి కాలేదు అది రెండు వేల నాలుగు సందర్భంలో వై ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నికలు జరిగిన సందర్భం అది ఆ రోజు జనతా పార్టీ గుర్తు నుంచి లేబేటటువంటి సిద్ధరెడ్డి గారు గెలవడం జరిగింది మీకు ఎన్నికలు ఏ సంవత్సరంలో ఎవరు నిలబడ్డరు అప్పుడు అభ్యర్థి ఎవరు కూడా కనీసం అవగాహన లేకుండా ఆ రోజు వైపీఆర్ గారిని ఓడగొట్టడానికి హరీష్ రావు గారు పనిచేయడం కూడా మీ యొక్క మూర్ఖత్వానికి నిదర్శనంగా భావిస్తున్నాం రెండు వేల నాలుగులో లో వైపీఆర్ గారి ఈ ప్రాంతం నుండి పోటీ చేసినప్పుడు సిద్ధరెడ్డి గారు జనతా పార్టీ నుండి పోటీ చేసి గెలవడం జరిగింది రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మోసానికి కేసీఆర్ గారు ఆదేశాల మేరకు ఈ నియోజకవర్గంలో పద్మక్క గారు శాసనసభ్యురాలుగా మరి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు మరి అన్ని విషయాలు పార్టీ చరిత్ర తెలియకుండా పార్టీలు ఏం జరిగిందో తెలియకుండా ఇక్కడ ఉన్నటువంటి వాస్తవాలు తెలవకుండా ఈరోజు మీరు విమర్శలు చేయడము మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ముఖ్యంగా గణపురం ఆనకట్ట విషయంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మొట్టమొదటిగా మొదటి సందర్భంలో ముఖ్యమంత్రి అయినప్పుడు ఏరియల్ వ్యూ ద్వారా ఈ గణపురం ఆనకట్టను సందర్శించి వంద కోట్ల రూపాయలు మంజూరు చేసినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వారి ఆదేశాల మేరకు ఇక్కడ ఈ జిల్లా మంత్రిగా ఉన్నటువంటి హరిశన్న గారు పనిచేస్తూ ఎంఎన్కెనాల్ ఎఫ్ఎన్కెనాల్ ను పూర్తి చేసినటువంటి ఘనత గౌరవ కేసీఆర్ గారికి హరిశన్న గారికి దక్కింది మరి ఇంకొక విషయం మరి కేటీఆర్ గారిని సోషల్ మీడియా వదిలి జనంలోకి రమ్మంటున్నారు రెండు వేల పద్నాలుగు నుండి మొన్నటి వరకు మంత్రిగా ఉండి ఏ శాఖలో మంత్రిగా ఉన్నా కానీ కూడా ఆ శాఖకి వన్న తీసినటువంటి ఘనత కేటీఆర్ గారు హైదరాబాద్ ప్రపంచ చిత్రపటంలో చూపించినటువంటి ఘనత కేటీఆర్ గారు ఈ రోజు కేటీఆర్ గారిని కూడా విమర్శించడము మీ యొక్క మూర్ఖత్వానికి నిదర్శనంగా భావిస్తూ ఉన్నాం ఇవాళ కల్వకుంట్లనే పేరే లేకపోయి ఉంటే ఈ రోజు మీ కవితానికి పేరుకు ఎక్కడ గుర్తింపు వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీరు మరొకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా గుర్తు చేస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యక్తిగత పిఆర్ఓ హరీష్ హరీశన్న గారి మీద పాల వ్యాపారం గురించి ట్విట్టర్ లో పెట్టినారని చెప్పి చెప్తున్నా ఉన్నారు మరి నిజంగానే మీకు అయోధ్య రెడ్డి గారితో ఎలాంటి సంబంధాలు లేవా మీకు అయోధ్య రెడ్డి గారితో సంబంధాలు లేకపోయి ఉంటే ఆ ట్విట్టర్ గురించి మీకెట్లా తెలిసింది అంటే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు హరీష్ అన్న మీద కేటీఆర్ గారు మీద చేసినటువంటి కుట్రలన్నీ కూడా మీకు ముందుగానే తెలుసు మీరందరూ కూడా చీకటి ఒప్పందంలో భాగంగానే ఈరోజు కేసీఆర్ గారి మీద కేటీఆర్ గారి మీద హరీష్ రావు గారి మీద విమర్శలు చేస్తూ ఉంటే వారి విమర్శలు మీరు సమర్థిస్తూ ఉన్నారు మరి మీరు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తెర వెనుక ఉండి మీతో నాటిస్తున్నటువంటి నాటకంలో భాగంగానే మరి ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో కృష్ణార్జునులు నిజంగానే టీఆర్ఎస్ పార్టీకి మరి కేటీఆర్ గారు హరీష్ రావు గారు కృష్ణార్జునులుగానే భావిస్తూ ఉన్నాం మరి ఈ రోజు అధర్మం మీద ఈ రోజు అన్యాయం మీద మరి ఏదైతే పోరాటం చేస్తున్నారో కేటీఆర్ గారు హరీష్ రావు గారు నిజంగా కూడా వాళ్ళు మాకు అందరూ కూడా కృష్ణార్జునతో సమానంగానే ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం మరి ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో ధర్మాన్ని పునఃస్థాపించడానికి ఈ కృష్ణార్జున హయాంలోనే మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా చూడబోతా ఉన్నాం అని చెప్పేసి మీకు మరోసారి తెలియజేస్తా ఉన్నాం మరి పదేళ్ళ పాటు మరి ఈ ప్రభుత్వంలో ఉండి డాటర్ ఆఫ్ ఫైటర్ గా ఉండి మరి ఆ రోజు మీకు జిల్లా సమస్యలు గుర్తుకు రాలేదా మరి నిజంగానే జిల్లా మీద ప్రేమ ఉంటే నిజంగానే ఇక్కడ ఉన్నటువంటి మనదుర్గా మాతం మీద మీకు ప్రేమ ఉంటే నిజంగానే ఇక్కడ ఉన్నటువంటి మహాదేవాలయం చర్చ్ మీద ప్రేమ ఉన్నట్టయితే మరి ఆ రోజు మీరు ఈ జిల్లాలో ఎందుకు పర్యటన చేయలేదు ఆ రోజు ముఖ్యమంత్రి గారి కూతురు గారి నియోజకవర్గానికి అదనపు నిధులు ఎందుకు ఇప్పలేదో మీరు మరొకసారి ఆత్మ విమర్శ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం కేవలం మీ జిల్లాలో హరీష్ రావు గారిని విమర్శిస్తే నేను ఈ యొక్క రాష్ట్రంలోనే పెద్ద నేతగా గుర్తింపు ఈ యొక్క మీ యొక్క పిచ్చి చాష్టలను మానుకోవాల్సిందిగా తెలియజేస్తూ మేమందరం కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో మళ్లీ ముఖ్యమంత్రిగా చూడబోతా ఉన్నాం ఈ జిల్లాలో హరీశన్న నాయకత్వంలో పార్టీని బలోపేతం చేయబోతా ఉన్నాం మళ్ళొకసారి మీరు హరీశన్న గారిని విమర్శించినట్టయితే తీవ్రమైనటువంటి ప్రతిఘటన తీవ్రమైనటువంటి నిరసనను తీవ్రమైనటువంటి ఆందోళనకు మీరు చవి చూడాల్సి వస్తుందని సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ రోజు హరీశన్న మీద చేసినటువంటి విమర్శలకు మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి లేని పక్షంలో భవిష్యత్తులో మీ జిల్లా పర్యటన మెదక్లో కనుక కొనసాగితే మిమ్మల్ని అడ్డుకొని తీర్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం చివరిగా ఒక మాట చరిత్ర హీరురాలిగా మిగిలిపోయే పరిస్థితి మీకున్నది అటువంటి ఈ పిచ్చి ప్రయత్నాలు మానుకోవాలి మరొకసారి గుర్తు చేస్తాను ఆర్ఆర్ఆర్ ట్రిబుల్ ఆర్ యొక్క అలైన్మెంట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు ఆర్ యొక్క అలౌన్మెంట్ లో రైతుల పక్షాన మాట్లాడింది అసెంబ్లీలో పది సందర్భాల్లో కూడా ఈ ప్రభుత్వాన్ని నిలదీసింది మరి హరిషన కాదా ఎన్నడన్నా నువ్వు మాట్లాడినవా శాసన మండలిలో ఈ అంశం మీద మాట్లాడినవా ఒక్కసారి మరి గుర్తు చేసుకోవాల్సిన అవసరం లేదు తండ్రి లాంటి కేసీఆర్ మీద కత్తి దూయడం మరి బాహుబలి సినిమాల్లో మరి కట్టపలాగా కేటీఆర్ ఇంకా వెన్నుపేట పడవడం ఇటువంటి చేస్తులతోటి రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకుంటే ఇందాక సోదరులు చెప్పినట్టు తప్పకుండా రాష్ట్రంలో ఎక్కడ తిరగాల్సిన మరి బీఆర్ఎస్ శ్రేణులు పూర్తి స్థాయిలో అడ్డుకుంటాయని చెప్పే సందర్భంగా హెచ్చరిస్తూ ఇక్కడైనా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు అధినేత కేసీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు అని విమర్శించడం మానుకొని ఏమన్నా అవకాశం ఉంటే పార్టీ పెట్టుకో లేదంటే ఇట్లాంటి జాగృతమైన సంస్థ సంస్థల ద్వారా మరి రాజకీయాలు చేసుకొని సేవ చేయాలని ఆలోచన ఉంటే పోగాని మరొకసారి నాయకులు విమర్శిస్తే మాత్రం తీవ్రమైనటువంటి మరి భంగపాటు ఎదుర్కోక తప్పదని చెప్పే సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం ಕಟ್ಟಮ್ಮ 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 ಅಮ್ಮಾ ಬಪ್ಪೋ ತಿಮ್ಮಾ ಮಾತಾಡ್ತರೆ ಕಟ್ಟಮ್ಮ ಅಡ್ ಮಾಡ್ತರೆ ಬೋಳು ಎಷ್ಟೆಲ್ಲಾ ಬಪ್ಪಾ ಬಪ್ಪಾ ಬೋಳು ಬಂದಾ ಬಪ್ಪಾ ಬಪ್ಪಾ ಅತಂಕಿಗೆ ಹೋತಾಡಿ ಸಾಧನ ಸಾಧನ ಬಾ ಏ ಈ ಸ್ನಾಕ್ಸ್ ಸಮ ತಚ್ನಾ ಬಾಬು ಬೋಯಿನೇ ನಿಂಗೆ